హరియా చనిపోయిన తరువాత విమల తన బావగారు వీరేంద్ర దగ్గరికి సహాయం కోసం వెళ్ళింది.
బావగారు, ఇక మీరే మాకు సహాయం చెయ్యాలి.
ఆ విషయం నాకు తెలుసు విమల, కానీ నీకు తెలుసు కదా ఈ మధ్య నా ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదని. ఆ పైన చాలా ఎక్కువ అప్పులు కూడా ఉన్నాయి నాకు. నువ్వు ఏదో ఒక పని వెతుక్కోవచ్చు కదా.
విమల బాధపడుతూ తన ఇంటికి చేరుకుంది. అయినా ఇక విమల మాత్రం ఏం చేయగలదు? తను ఊరూరూ తిరిగి పాలను అమ్మడం మొదలుపెట్టింది.
పాలమ్మ పాలు, పాలమ్మా పాలు తీసుకోండి.
ఇక తన పని అయిపోగానే తను తన ఇంట్లో పని మొత్తం చేసుకునేది. పింటూ వాళ్ల అమ్మ పరిస్థితి ఇలాగే ఉండటం చూసి బాధపడ్డాడు. తను సాయంత్రం తన తల్లి కాళ్ళు నొక్కుతూ ఉండేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, పింటూ తన మిత్రులతో ఆడుకుంటున్నాడు. అప్పుడే విమల అక్కడ్నుండి వెళ్ళింది.
పాలమ్మా పాలమ్మా పాలు తీసుకోండి.
విమలను చూసి బబ్లు ఇలా అన్నాడు.
అలా చూడు, పాలమ్ముకుంటూ మీ అమ్మ వచ్చేసింది. పాలు తీసుకోండి, పాలు, పాలు తీసుకోండి, పాలు.
ఒరే బబ్లు, మా అమ్మను నువ్వు ఇలా అస్సలు వెక్కిరించొద్దు.
నేను అలాగే అంటాను. పాలు తీసుకోండి, పాలు, పాలు తీసుకోండి, పాలు, పాలు తీసుకోండి, పాలు.
పింటూకి బబ్లు మీద చాలా కోపమొచ్చింది. ఇక తను అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. పింటూ కోపంలో నడుస్తూ నడుస్తూ అడవిలోకి చేరుకున్నాడు. ఇక తను అడవికి చేరుకుని ఏడవటం మొదలుపెట్టాడు.
నాన్న, మీరెందుకు వెళ్ళిపోయారు? దేవుడా, మీరు మా నాన్నని ఎందుకు మీ దగ్గరికి తీసుకెళ్ళిపోయారు? పాపం మా అమ్మ ఎంతగానో కష్టపడుతోంది ఇక్కడ. మరేమో ఆ బబ్లు అమ్మను వెక్కిరిస్తున్నాడు కూడా.
పింటూ కాసేపటిదాకా అక్కడే అలా ఏడుస్తూ ఉండిపోయాడు. అప్పుడే తన దృష్టి ఆ మొక్కలపైన పడింది. అక్కడ ఏదో కదులుతున్నట్టు అనిపించింది.
అక్కడేదో ఉన్నట్టుందే.
పింటూ ఆ మొక్కల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తనకి ఒక పాము కనిపించింది.
దాని ముఖం ఒక సీసాలో ఇరుక్కుపోయింది.
అమ్మో, ఇది ఒక పాము. ఇది ప్రమాదకరమేమో, కానీ దీనికి నా సహాయం చాలా అవసరం అనుకుంటాను.
పింటూ తనకి సహాయం చెయ్యాలి అనుకున్నాడు. అప్పుడు తను భయపడుతూనే ఆ సీసాని లాగేశాడు. ఆ పాము బయటికి వచ్చేసింది.
ఓరి దేవుడా, పారిపోవాలి.
పింటూ పారిపోదామనుకోగానే అప్పుడు
ఆగో, నువ్వు నాకు సహాయం చేశావు, నేను నిన్ను ఏమీ చెయ్యను.
పింటూ ఆగిపోయాడు.
పింటూ, నాకు తెలుసు నువ్వు నీ తల్లికి సహాయం చేద్దామనుకుంటున్నావు కదా.
అవును, కానీ నేను బాగా చిన్నవాడిని కావడం వల్ల తనకి ఏ సహాయం చేయలేకపోతున్నాను.
కానీ నేను నీకు సహాయం చెయ్యగలను. ఇదిగో తీసుకో, ఇది నీ యొక్క నిధి. ఈ నిధి ఎప్పుడు అయిపోవడం అనేది ఉండదు. కానీ గుర్తు పెట్టుకో, ఈ నిధిని ఎప్పుడు నేను కనిపెట్టుకొని ఉంటాను. అలాగే ఒకవేళ నువ్వు లేదా మీ అమ్మ కాకుండా ఇంకెవ్వరైనా ఈ నిధిని తాకితే అప్పుడు నేను వాళ్ళని కాటు వేస్తాను.
ఆ పాము నిధిని ఇచ్చి మాయమైపోయింది. అప్పుడు పింటూ ఎంతో ఆనందంగా ఆ నిధిని తీసుకొని ఇంటివైపు బయలుదేరాడు. పింటూ తన తల్లికి ఆ నిధిని ఇచ్చేశాడు.
ఇక నుంచి మీరు పాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదమ్మా.
పింటూ తన తల్లికి జరిగినది మొత్తం చెప్పాడు. ఇక విమల సంతోషపడింది. ఆ తరువాత విమల ఇంకా పింటూల జీవితం సంతోషంగా మారిపోయింది. వాళ్ళ ఇంట్లో అన్ని అవసరమైన వస్తువులు వచ్చేశాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ చాలా హాయిగా ఉన్నారు. కాని ఇదంతా పింటూ పెదనాన్న వీరేంద్రకి అస్సలు నచ్చలేదు. అతను దొంగచాటుగా కిటికీలో నుంచి తొంగి చూసి విమల ఇంకా పింటూల నిధిని చూశాడు.
అయితే ఇదన్నమాట అసలు సంగతి. ఈ రాత్రికే నేను నిధి మొత్తాన్ని దోచేసుకుంటాను. <laughs>
అప్పుడు అర్ధరాత్రిపూట వీరేంద్ర విమల ఇంట్లోకి చొరబడ్డాడు. అప్పుడు తను ఎప్పుడైతే ఆ నిధి ఉన్న పెట్టెను ముట్టుకున్నాడో ఆ పాము అక్కడ ప్రత్యక్షమయ్యింది.
పాము పాము పాము, కాపాడండి, కాపాడండి, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, పాము పాము.
వీరేంద్ర పరిగెత్తటం మొదలుపెట్టాడు. ఇక ఆ పాము మాత్రం తనని తరుముతూనే ఉంది. ఇక ఇక్కడేమో మన పింటూ ఇదంతా చూసి నవ్వుకున్నాడు.
ராகேஷ் ஒவ்வொரு வருஷமும் ஸ்கூல் லீவ்ல அவங்க பாட்டி வீட்டுக்கு வருவான். ராகேஷோட தாத்தா பாட்டி ஒரு நாள் பேசிக்கிட்டு இருந்தாங்க.
இன்னைக்கு நம்ம ஊர்ல இன்னொருத்த மாயமா போயிட்டான். நான் என்ன கேள்விப்பட்டேன்னா, அந்த ஆத்துக்கு அந்த பக்கம் இருக்கிற சோனாப்பூர் காட்டுல தங்க பங்களாவை தேடிக்கிட்டு போனானா.
அட நீங்க வேற, அந்த இடத்துல தங்க பங்களான்னு எதுவுமே இல்ல. அந்த பங்களால பூதம் தான் இருக்குது. யாராவது அந்த நதிக்கரையை தாண்டி அந்த காட்டுக்குள்ள போனாங்கன்னா அந்த பூதம் அவங்கள புடிச்சிருது.
பாட்டிமா, அந்த நதிக்கரைக்கு போற வழியில ஏதாவது பங்களா இருக்குங்களா?
தெரியலடா கண்ணா, நாங்களும் இந்த ஊர் ஜனங்க மாதிரி கேள்விப்பட்டிருக்கிறோமே தவிர பார்த்தது கிடையாது. ஆனா நீ அங்க போக கூடாது.
ஆனா பாட்டி, நதிக்கரையில கப்பல் இருக்குமே. சோனாப்பூர்ல இருக்கிறவங்களும் நம்ம கிராமத்துல இருக்கிறவங்களும் ஒருத்தர் ஒருத்தர் அங்கிருந்து இங்க வந்துட்டு தானே இருக்கிறாங்க. சோனாப்பூர்ல இருக்கிறவங்க கூட அந்த பங்களாவை பார்த்ததே கிடையாதா?
ஐயோ தம்பி, ரொம்ப வருஷத்துக்கு முன்னாடி ஒரு முனிவர் சொன்னாரு, அந்த பங்களால மாயா ஆவி இருக்குன்னு. சில பேருக்கு அது தெரியும், சில பேருக்கு அது தெரியாது.
ராகேஷோட லீவ் முடிஞ்சதுக்கு அப்புறமா மறுபடியும் ராகேஷ் சிட்டில இருக்கிற வீட்டுக்கு வந்துடுறான். அந்த சிட்டில ஒரு நாள் பூகம்பம் ஏற்படுது. ராகேஷ் ஒரு சின்ன டேபிள தலையில வச்சுக்கிட்டு எப்படியோ அவங்க வீட்டை விட்டு வெளியே வந்துடுறான். ஆனா அவனை தவிர வேற யாருமே அந்த வீட்டை விட்டு வெளியே வர முடியல. அந்த வீடும் உடைஞ்சு போய் எல்லாருமே இறந்துட்டாங்க. ராகேஷோட தாத்தா பாட்டி ராகேஷ கூட்டிக்கிட்டு அவங்க கிராமத்துக்கு வந்தாங்க. அவங்க தாத்தா பாட்டி ரொம்ப ஏழையா இருந்தாங்க. அதனால ராகேஷ்க்கு படிப்பை கொடுக்க முடியல. ராகேஷ் பெரியவன் ஆனதுக்கு அப்புறமா அவங்க தாத்தா பாட்டி சொல்றாங்க,
இத பாருப்பா ராகேஷ், நீ உடனே கல்யாணம் பண்ணிக்கோ. இதுதான் எங்களுடைய கடைசி ஆசை.
ராகேஷோட கல்யாணமும் நடக்குது. ஆனா அவங்க தாத்தா பாட்டி ரெண்டு பேருமே இறந்துடுறாங்க. ராகேஷுக்கு ரெண்டு குழந்தைங்க பிறக்குதுங்க. ஒன்னு பையன், ஒன்னு பொண்ணு. ராகேஷ் தன்னோட குடும்பத்தை காப்பாத்தணுன்றதுக்காக அவங்க கிராமத்துல இருந்து சோனாப்பூர் கிராமத்துக்கு படகு ஓட்டுறவனா இருக்கான். இங்கேருந்து சவாரிய அந்த ஊருக்கு கூட்டிட்டு போய் விடுவான். அந்த ஊரு ஆட்களை இங்க கூட்டிட்டு வந்து விடுவான்.
அப்பதான் அந்த நதியில ஒரு மான் மிதக்கிறத கவனிச்சான். உடனே ராகேஷ் அந்த தண்ணிக்குள்ள குதிச்சு அந்த தண்ணிக்குள்ள இருந்த மானை தண்ணியில இருந்து வெளியே கூட்டிட்டு வந்து விடுறான். அந்த மான் அந்த காட்டுக்குள்ள ஓடிடுச்சு. ராகேஷோட கண்ணுக்கு ஒரு மின்னுற பங்களா தெரியுது. அவன் கிட்ட போய் பார்த்த உடனே அப்படியே அதிர்ச்சி ஆயிடுறான். அந்த இடத்துல அவன் தங்கத்துல செஞ்ச ஒரு பங்களாவை கவனிச்சான்.
இது அந்த தங்க பங்களா மாதிரி தான் இருக்கு. நான் சின்ன வயசுல இருந்து இதை தான் கதையா கேட்டுக்கிட்டு இருந்தேன். ஆனா இது எனக்கு இன்னைக்கு எப்படி கண்ணில் பட்டுது? நான் இங்க டெய்லி வந்துகிட்டு தான் இருப்பேன்.
ராகேஷ் அந்த பங்களாக்குள்ள நுழையிறான். அப்ப அந்த இடத்துல அவனுக்கு ஒரு குரல் கேக்குது.
இந்த பங்களா உன்னை வரவேற்குது ராகேஷ். நான் தான் தங்க பங்களா. ஒருவேளை இந்த பங்களாவுக்குள்ள உன் வீட்டுல இருக்கிறத ஏதாவது கொண்டு வந்து வச்சேன்னா அது தங்கமா மாறிடும்.
நான் உன்னை என் சின்ன வயசுல இருந்து தேடிட்டு இருக்கேன். ஆனா நீ எனக்கு ஏன் என் கண்ணில் பட்ட?
யார் மக்களுக்கு உதவி பண்றாங்களோ நான் அவங்களுக்கு மட்டும்தான் தெரிவேன். நீ இன்னைக்கு தண்ணியில விழுந்த ஒரு மானை காப்பாத்திருக்க, அதனாலதான் உனக்கு நான் தென்பட்டேன்.
ராகேஷ் அந்த இடத்துல இருந்து அவன் வீட்டுக்கு உடனே போறான். அவன் வீட்டுக்கு முன்னாடி இருந்த மரத்துல இருந்து சில மாதுளங்களை பறிச்சுக்கிட்டு அந்த பங்களாவுக்கு கொண்டு வரான். அந்த மாதுளைங்க உடனே தங்கமா மாறிடுச்சுங்க. அதுக்கப்புறம் ராகேஷ் ஒரு கட்டில எடுத்துக்கிட்டு அந்த பங்களாவுக்கு போறான். அந்த கட்டிலும் தங்கமா மாறிடுது. ஒவ்வொரு தடவையும் ராகேஷ் சவாரி போகும்போது ஏதாவது ஒரு பொருளை எடுத்துக்கிட்டு அங்க போவான். அந்த பொருளை அந்த பங்களாவில வச்சு தங்கமா மாத்தி அதை திரும்பி வீட்டுக்கு எடுத்துட்டு போவான். அந்த தங்கத்தை எடுத்துக்கிட்டு தங்க வியாபாரி கிட்ட போவான்.
ஐயா சொல்லுங்க, இந்த தங்க ரிமோட்டுக்கு எவ்வளவு காசு கொடுப்பீங்க? 50,000 கொடுப்பேன்.
இதே மாதிரி ராகேஷ் நிறைய பணங்களை சேகரிச்சான். ஒரு நாள் ராகேஷோட மனசுல பேராசை வந்துடுச்சு. அவன் தன்னோட மனைவி கிட்ட அந்த தங்க பங்களா விஷயத்த சொன்னான்.
பாரு, நம்ம வீட்ல 10 வருஷத்துக்கு மேல இருக்கிற பொருட்கள் எல்லாத்தையும் நான் தங்கமா மாத்திட்டேன். இனிமே நீ நம்ம பக்கத்து வீட்டுல இருக்கிற ரேகா வீட்டுக்கு போயிடு. அவங்க வீட்டுல பழைய பெரிய பொட்டி இருக்கு. நீ ஏதாவது ஒண்ணு செஞ்சு அந்த ரேகாவை வெளியில கூட்டிட்டு போயிடு. அப்ப நான் அவங்க வீட்டுக்கு போயிட்டு அந்த பெட்டியை கொண்டு வந்துடுறேன். ஒருவேளை நான் அந்த பெட்டிய தங்க பெட்டியா மாத்திட்டேன்னா நம்ம பெரிய பணக்காரங்க ஆயிடுவோம். அதுக்கப்புறம் நம்ம இந்த ஊர்லயே பெரிய வீடு கட்டிக்கலாம்.
ராகேஷோட மனைவி பக்கத்துல இருக்கிற ரேகா வீட்டுக்கு போறா. இங்க பாரு ரேகா, உனக்கு ஒரு விஷயம் தெரியுமா? மார்க்கெட்ல புதுசா ஒரு புடவை கடை திறந்திருக்காங்க. எல்லாரும் அங்கதான் போய் புடவை வாங்கிட்டு வராங்க. இன்னைக்கு நான் போய் வாங்க போறேன். நீ என் கூட வரியா? ரேகாவும் ராகேஷோட மனைவி கூட பஜாருக்கு போறான். அதுக்கப்புறம் ராகேஷ் அவங்க வீட்டுக்குள்ள நுழைஞ்சு அந்த பாக்ஸ திருடிட்டு வந்து தன்னோட வீட்டுல வச்சிடுறான். மறுநாள் ராகேஷும் ராகேஷோட மனைவியும் அந்த பாக்ஸ எடுத்துக்கிட்டு அந்த தங்க மாளிகைக்கு போறாங்க.
ரெண்டு பேரும் அந்த பாக்ஸை எடுத்துக்கிட்டு அந்த பங்களாக்குள்ள நுழைஞ்சதும் பாக்ஸ் தங்கமா மாறல. ஆனா ராகேஷோட மனைவி தங்கமா மாறிட்டா. அந்த பங்களாவும் இப்ப மறைஞ்சு போயிடுச்சு. அத பார்த்து ராகேஷ் அழ ஆரம்பிக்கிறான்.
அடே கடவுளே, என்ன இப்படி நடந்து போச்சு? என்னுடைய மனைவி மறுபடியும் எப்ப உயிரோட வருவா? நான் என்ன பண்ணணும்?
அந்த சமயம் ஒரு பாம்பு அந்த இடத்துக்கு வருது. ராகேஷ் கிட்ட சொல்லுச்சு.
நான் 1000 வயசுல இருந்து உயிரோட இருக்கேன். நீ பேராசையோட உங்க பக்கத்து வீட்டுல இருக்கிற பெட்டியை திருடிட்ட. அதனாலதான் அந்த பங்களா மாயமா போயிடுச்சு. உன்னை தண்டிக்கிறதுக்காக தான் உன் மனைவிய தங்கமா மாத்திடுச்சு. என்ன மன்னிச்சுடு, நான் பெரிய தப்பு பண்ணிட்டேன். நான் பேராசைப்படாம இருந்திருக்கணும். நான் வாக்கு கொடுக்கறேன், நான் இனிமே எப்பவும் பேராசைப்பட மாட்டேன். இந்த பெட்டியை கொண்டு போய் அவங்க வீட்லயே வச்சிடுறேன்.
அதுக்கப்புறம் அந்த பாம்பு தங்கமான ராகேஷோட மனைவிய பழையபடி மாத்திடுச்சு. நண்பர்களே, இந்த கதையில இருந்து நாம என்ன தெரிஞ்சுக்கிட்டோம்னா, நாம நம்ம வாழ்க்கையில எப்பவுமே பேராசைப்படக்கூடாது.
అయితే ఈ విధంగా పింటూకి ఎలాంటి నిధి దొరికిందంటే దానికి కాపలాగా స్వయంగా ఒక పామే ఉంటోంది. ఇద్దరు పాములు పట్టేవారు ఉండేవారు, కాత్యా ఇంకా రఘు. వాళ్ళు రోజంతా అడవిలో పాములు పట్టేవారు. వాళ్ళిద్దరూ ధైర్యవంతులు. పాముని పట్టుకొని వాళ్ళిద్దరూ దాని విషం తీసేసి మందులు తయారు చేసి ఒక కంపెనీకి అమ్మేసి మళ్ళీ ఆ పాముని అడవిలో వదిలేసి వెళ్లేవారు. ఈ వ్యాపారం చేస్తూ ఇద్దరి జీవితాలు సాఫీగా గడిచిపోయాయి. ఒకరోజు కాత్యా అడవిలో పాములను వెతుకుతూ ఉన్నాడు. అప్పుడే తన దృష్టి ఒక అద్భుతమైన బంగారు రంగులో ఉన్న పాము తోకపై పడింది. కాత్యా ఆ పాముని వెంబడించాడు. అవకాశం దొరకగానే వెంటనే కాత్యా ఆ పాముని పట్టేసుకున్నాడు. ఇక ఆ పాముని తన డబ్బాలో పెట్టి మూత పెట్టేశాడు. రోజులాగే తను ఇంటికి వెళ్తున్నాడు. ఇంతలోనే తన ఎదురుగా మరో పెద్ద బంగారు రంగులో ఉన్న పెద్ద పాము వచ్చింది. ఇక ఆ పాము తన పడగ విప్పి కాత్యాకి అడ్డుగా నిలబడింది.
నువ్వు నా కొడుకుని ఎందుకు పట్టుకున్నావు?
పాము మాట్లాడటం చూసి కాత్యాకి మతిపోయింది. తను తన కళ్ళని నమ్మలేకపోయాడు.
ఏంటి, నువ్వు మాట్లాడగలవా?
నేను ఒక మాయా సర్పాన్ని. ఇక నువ్వు పట్టుకున్న పాము తను నా కొడుకు.
మాయ సర్పమా?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
ఒకవేళ నీకన్ని మాయలే ఉంటే ఇక్కడ ఈ అడవిలో ఏం చేస్తున్నావు?
నేను నా కుటుంబంతో కలిసి ఈ అడవిలోనే ఉంటాము. కానీ ముందు నువ్వు ఇది చెప్పు, నా కొడుకుని వదిలేయడానికి నీకు ఏం కావాలి?
నువ్వు నాకు ఏమివ్వగలవు?
ఇది వినగానే ఆ పాము తలపై ఉన్న వజ్రం మెరిసింది. వెంటనే కాత్యా ఎదుట ఒక డబ్బు ఇంకా నగలతో నిండి ఉన్న కుండ ప్రత్యక్షమయ్యింది. అది చూసి కాత్యా ఆశ్చర్యంతో మునిగిపోయాడు. తను ఆ పెట్టెను అక్కడే వదిలేశాడు. ఇక ఆ డబ్బు నగలతో నిండి ఉన్న కుండను తీసుకువెళ్లాడు. ఇక ఆ మాయా సర్పం కొడుకుని విడిచిపెట్టేశాడు. కాత్యా ఇంటికి వస్తూ ఉండగా తన మిత్రుడు రఘు చూశాడు. అప్పుడే కాత్యా నుండి ఒక వజ్రం కింద పడింది. ఇక అప్పుడు రఘు కాత్యా వెనకాలే వెళ్లాడు. కాత్యా ఇంటికి చేరుకోగానే ఆ వజ్రాలలో నిండి ఉన్న కుండను తన భార్యకి చూపించాడు. ఇక తనకి జరిగింది మొత్తం వివరించాడు. డబ్బు నగలతో నిండి ఉన్న కుండని చూసి రఘు ఆశ్చర్యంతో మునిగిపోయాడు. అప్పుడే రఘు ఆలోచించాడు, తనకి కూడా అటువంటి ఒక కుండే కావాలి అనుకున్నాడు. ఆ తరువాత తను అడవి మొత్తం ప్రతిరోజూ ఆ మాయా సర్పాన్ని వెతుకుతూ ఉండేవాడు. ఆఖరికి ఒకరోజు రఘుకి ఒక అందమైన పాము కనిపించింది. కాని ఎప్పుడైతే రఘు ఆ తోకని లాగాడో అప్పుడు ఒక పెద్ద పాము నోరు తెరిచి ఎదురుగా నిలబడింది. అంత పెద్ద పాముని చూసి రఘు భయపడిపోయాడు. అక్కడా ఇక్కడా పరుగులు పెట్టాడు. అప్పుడు ఆ మాయా సర్పం రఘుని తరమడం మొదలుపెట్టింది. పరిగెత్తి పరిగెత్తి రఘు తన ఇంటికి చేరుకున్నాడు. ఇక తను వెంటనే తలుపులు మూసేశాడు.
ఓరి దేవుడా, ఇవాళ నేను చచ్చేవాణ్ణి. నాకు డబ్బు నగలు ఏమీ వద్దు, బతికుంటే అంతకన్నా ఏం కావాలింకా?
ఈ కథ మనకి ఏం నేర్పిస్తోందంటే, సమయానికి ముందుగా లేదా అదృష్టానికి మించి ఎవ్వరికీ ఏదీ దక్కదు. బిర్జు అనే పేరుగల ఒక పేద రైతు ఉన్నాడు. అతని దగ్గర ఒక చిన్న పొలం ఉంది. బిర్జు పొలం ఒక బంజర భూమిలా ఉండేది. అతను ఎన్నో ఏళ్లపాటు ఆ పొలంలో తన రక్తాన్ని చెమటగా చిందిస్తూ ఉన్నాడు. కాని ఎప్పుడూ కూడా అందులో ఏమీ పండించలేకపోయాడు. ఒకరోజు బాగా అలిసిపోయి బిర్జు తన పొలంలో ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచించసాగాడు.
ఇప్పుడు నేను ఈ పొలాన్ని ఏం చెయ్యాలబ్బా? నేను ఎంతవరకు కష్టపడగలను? నేను అంతకంటే ఎక్కువే కష్టపడ్డాను, కానీ ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది.
అప్పుడే బిర్జు దృష్టి అక్కడ నుంచి కొంచెం దూరంలో ఉన్న ఒక పాము కన్నం మీద పడింది.
ఏమిటి కన్నం? ముందు నుంచే ఇక్కడుందా ఇది? నేనైతే ఇంతకు ముందు ఎప్పుడూ ఈ కన్నాన్ని చూడలేదే. బహుశా నాగదేవతకి నా మీద ఏమైనా కోపం ఉండి ఉంటుంది. అందుకే నేను ఈ పొలంలో ఏమీ పండించలేకపోతున్నానేమో. నేను వారిని మెప్పించి తీరాలి.
బిర్జు ఒక గిన్నెలో నాగదేవత కోసం పాలు తీసుకొచ్చాడు. బిర్జు ఆ గిన్నెను పాము కన్నం దగ్గర పెట్టాడు. తర్వాత ఇలా అన్నాడు.
హే నాగదేవత, ఇది నాకు నిజంగా తెలియదు మీరిక్కడ నివాసం ఉంటున్నారు అని. ఈ రోజు నుంచి నేను ప్రతిరోజు మీకోసం మీకు బాగా ఇష్టమైన పాలు తీసుకొస్తాను. దయచేసి దీన్ని స్వీకరించండి.
తర్వాత బిర్జు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు బిర్జు గిన్నె తిరిగి తీసుకుని వెళ్ళటానికి అక్కడికి వచ్చేసరికి అప్పుడు అతని కళ్ళని అతను నమ్మలేకపోయాడు. ఆ గిన్నెలో ఒక బంగారు నాణెం ఉంది.
హే నాగదేవత, మీరు చాలా దయగలవారు.
బిర్జు ఆ నాణాన్ని తీసుకుని తన జేబులో వేసుకున్నాడు. తర్వాత ఏముంది, బిర్జు మళ్ళీ గిన్నెని పాలతో నింపాడు. దాన్ని నాగదేవత బిలం దగ్గర ఉంచాడు. ఇదే విధంగా ఎన్నో రోజుల వరకు కొనసాగింది. అలా రోజూ బిర్జూకి ఒక బంగారు నాణెం దక్కుతూ వచ్చింది. నాగదేవత దయతో ఇప్పుడు బిర్జు చాలా సంతోషంగా ఉన్నాడు. అతనికి ఇక ఏ వస్తువు గురించి కొంచెం కూడా దిగులు లేదు. ఒకరోజు ఏం జరిగిందంటే, బిర్జు తన ఇంట్లో మంచం మీద కూర్చుని ఉన్నాడు. అప్పుడు అతని కొడుకు దీపక్ పరుగులు తీస్తూ వచ్చాడు.
నానా, నానా,
అరే, తర్వాత ఇంకేమైనా చెప్తావా, లేక నాన్న నాన్న అని అరుస్తూనే ఉంటావా?
పిన్ని సందేశం పంపించింది. ఘనశ్యాం తాత చనిపోయారట.
ఏమిటి, ఘనశ్యాం చనిపోయారా? అయ్యో భగవంతుడా, నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి తీరాలి. కానీ నాగదేవత...
ఏంటి నాగదేవత?
ఇది చాలా ముఖ్యమైన విషయం, జాగ్రత్తగా విను. మన పొలంలో ఒకవైపున ఒక నాగదేవత బిలం ఉంది. నువ్వు రోజూ ఆ నాగదేవతకి ఒక గిన్నెలో పాలు తీసుకెళ్లి పెట్టి రావాలి. గిన్నెలో నీకు ఏం దక్కితే అది దానిని జాగ్రత్తగా నీ దగ్గరే భద్రపరచాలి, సరేనా?
బిర్జు వేరే గ్రామానికి బయల్దేరాడు.
తర్వాత రోజు బిర్జు నచ్చచెప్పినట్టు దీపక్ పాలగిన్నెను తీసుకుని నాగదేవత బిలం దగ్గరకు వచ్చాడు. అతను ఆ గిన్నె అక్కడ పెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత అతను గిన్నె తీసుకోవడానికి అక్కడికి వచ్చినప్పుడు అతను ఆ గిన్నెలో బంగారు నాణంని చూసి ఆశ్చర్యపోయాడు.
ఓరి దేవుడా, ఇది ఒక బంగారు నాణ్యం కదా! బహుశా అందుకే నాన్న దీన్ని జాగ్రత్తగా పెట్టమని నన్ను ఆదేశించారు.
దీపక్ ఆ నాణంని తన జేబులో పెట్టుకున్నాడు. తర్వాత రోజు ఉదయం మళ్ళీ దీపక్ ఆ పాలగిన్నెను బిలం బయట పెట్టాడు. మళ్ళీ అతను తిరిగి వచ్చినప్పుడు అతనికి మళ్ళీ ఒక బంగారు నాణెం దక్కింది. కాని ఇప్పుడు దీపక్ ఆలోచనలో పడ్డాడు.
చూస్తుంటే ఈ పాము బిలంలో బోల్డని బంగారు నాణాలు ఉన్నట్టున్నాయి. కానీ ఈ నాగుపాము చాలా పిసినారి. అందుకే రోజు కేవలం ఒక్క నాణం మాత్రమే ఇస్తుంది. కానీ నేను రేపు ఇందులోని నాణాలన్నీ తీసేసుకుంటాను.
మళ్ళీ ఒకసారి దీపక్ నాగదేవత కోసం గిన్నె నిండా పాలు తీసుకొచ్చాడు. అతను ఆ గిన్నెను బిలం దగ్గర పెట్టేసి తరువాత దూరంగా వెళ్ళిపోయాడు. నాగదేవత బయటికి ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తూ దాక్కున్నాడు. నాగదేవత తన బిలం నుంచి బయటికి వచ్చేసరికి దీపక్ నాగదేవత మీద ఒక కర్రతో దాడి చేశాడు. నాగదేవతకి కోపమొచ్చింది. అప్పుడే దీపక్ని కాటు వేసింది. దీపక్ అక్కడే చనిపోయాడు. ఇప్పుడు బిర్జు తిరిగి వచ్చేసరికి తన ఇంట్లో ఉన్న జనంని చూశాడు. ఎప్పుడైతే అతను తన కొడుకు చనిపోవడం చూశాడో అప్పుడతను గట్టిగట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. చాలాసేపటి వరకు ఏడ్చిన తరువాత బిర్జు అక్కడి నుంచి లేచాడు. అతను నాగదేవత బిలం దగ్గరకు వెళ్ళాడు.
ఏ నాగదేవత, నా బిడ్డ మీకు ఏం అన్యాయం చేశాడని మీరు తనని ఎందుకు కాటేశారు? నేను మీకు ఎంతో సేవ చేశానే, కానీ మీరు నా కొడుకునే కాటేశారు.
బిర్జు ఏడుపు విని నాగదేవత బయటికి వచ్చింది.
నేను నీ కొడుకును కాటేశాను, ఎందుకంటే అతను నా మీద కర్రతో దాడి చేశాడు. అతని మనసులో బంగారు నాణేల అత్యాశ ఉంది. అతను నన్ను చంపి మొత్తం బంగారు నాణేలు అన్నీ దోచుకోవాలనుకున్నాడు.
అయ్యో భగవంతుడా, దీపక్, ఏమిటి నువ్వు చేసిన పని?
నేను నీ బాధని అర్థం చేసుకోగలను. నువ్వు ఎప్పుడూ నాకు సేవ చేస్తూనే ఉన్నావు. అందుకే నేను నీ కొడుకుకి ప్రాణం పోస్తున్నాను. కాని నేను నీ పొలంని వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను.
నాగదేవత దీపక్కి ప్రాణం పోసింది. తరువాత బిర్జు పొలం నుండి వెళ్ళిపోయింది. ఈ కథ నుండి మనకి తెలిసిన నీతి ఏమిటంటే, మనకి ఏదైనా దక్కుతుందంటే దానితోనే సంతృప్తి చెందాలి. పైగా అత్యాశ వల్ల మనకి ఎప్పుడూ కూడా నష్టమే జరుగుతుంది.
Koo Koo TV.